ఓం శాంతి. పొరపాట్లకు ట్యాబ్లెట్. ఎక్కడైనా పొరపాట్లకు ట్యాబ్లెట్ చూసారా? కానీ స్వయంగా భగవంతుడు, ఈశ్వరుడు, శివపరమాత్మ పొరపాట్లకు ట్యాబ్లెట్లు కూడా ఇస్తున్నారు. ఇది ఈశ్వరీయ మహావాక్యం. జీవనరేఖ. పరధ్యానం వల్ల జరిగే పొరపాటు జరిగే వాటిని పొరపాటు అనవచ్చు. పరధ్యానం వల్ల జరిగే వాటిని పొరపాటు అనవచ్చు. తెలియక చేసిన పనిని పొరపాటు అనవచ్చు. తెలియక చేసిన, తెలిసి చేసిన పొరపాటు పొరపాటే అవుతుంది. చేసే పని పట్ల శ్రద్ధ, మానసిక ఏకాగ్రత లేకపోవటం పొరపాట్లు జరుగుతాయి. ఒక్కొక్కసారి చిన్న పొరపాటు పెద్ద అనర్థాలకు దారితీస్తుంది. లోకజ్ఞానం, వివేకం, ముందు చూపు, శుభభావనతో ఆలోచించి పనిచేయటం పొరపాట్లు జరగకుండా ఆపుతాయి. బ్రహ్మముహూర్తాన ప్రేమగా భగవంతుణ్ణి స్మరణ చేయటం వల్ల మనస్సు, బుద్ధి దివ్యంగా మారుతాయి. దివ్యమైన మనస్సు మరియు బుద్ధి పొరపాట్లను పారద్రోలుతాయి. ఇది జీవనరేఖ. ఏ విధంగా అయితే సీతాదేవి రేఖ లోపల ఉన్నప్పుడు సురక్షితంగా ఉందో, అదేవిధంగా మనందరం కూడా మన జీవితంలో ఈ జీవన రేఖను ధారణ చేసినట్లయితే మన జీవితం కూడా సురక్షితంగా ఉంటుంది. పొరపాట్లకు ట్యాబ్లెట్లు ఏవి ఏంటివి అంటే లోకజ్ఞానం, వివేకం, ముందు చూపు, శుభభావనతో ఆలోచించి పనిచేయటం. ఇంకా బ్రహ్మముహూర్తాన సమయము అనగా four four to four forty five ఈ సమయాన పరమాత్ముని ప్రేమగా స్మరణ చేయటం వలన మన మనస్సు, బుద్ధి దివ్యంగా మారుతాయి. దీని వలన పొరపాట్లను మనం పారదోలవచ్చు. ఓం శాంతి. ఓం నమః శివాయ.